హలో అందరికీ, ఇవాళ మన ఛానల్లో నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే rava laddu చేసి చూపించబోతున్నాను. నిజంగా దీని టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అప్పటికప్పుడు చేసుకునే rava laddu చూపిస్తున్నాను. మీకు స్వీట్ క్రేవింగ్స్ ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఒక్కసారి rava laddu ట్రై చేయండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులేం నిలవ ఉండదు, just three to four days మాత్రమే నిలవ ఉంటుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ చాలా కొత్తగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మరి ఇట్టే నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరినైనా ఎండు కొబ్బరినైనా ఇలా తురిమి వేసుకుందాము. కొబ్బరి ఫ్లేవర్ ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి పావు కప్పుల వరకు పాలను వేసుకుందాము. కాచి చల్లార్చిన పాలండి, కొంచెం మేగడ పాలు వేసుకోండి, అప్పుడే ఈ రవ్వ లడ్డుకి చాలా బాగుంటుంది. ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకొక పావు కప్పు కూడా వేసుకుందాము. మేగడ పాలు వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి నీట్గా కలిపేద్దాము. పాలు, కొబ్బరి ఇంకా రవ్వ మూడు కలిసేట్టుగా ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన రవ్వని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాము. పది నిమిషాలు రెస్ట్ ఇవ్వడం వల్ల ఈ రవ్వ అనేది పాలని చక్కగా పీల్చుకుంటుంది. ఒక పది నిమిషాలు రెస్ట్కి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకొని అందులోన ఒక పావు కప్పు వరకు కరిగించుకున్న నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోండి. మీరైతే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఓన్లీ కాజు ఇంకా కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. మీ దగ్గర ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఉంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖచ్చితంగా వేసుకోవచ్చు. చూడండి ఇలాగా చూడండి ఇలా ఫ్రై అయిపోతే చాలు, చక్కగా తీసేసుకోవడమే. తీసి ఇంకో గిన్నెలో వేసుకుందాము. పది నిమిషాల తర్వాత చూడండి రవ్వ చక్కగా పాలను పీల్చుకుంది కదా. ఇప్పుడు ఈ రవ్వని నేతిలో వేసి ఫ్రై చేసుకుందాం.
కింద అడుగు పడుతూ ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోవడమే. రవ్వని చక్కగా ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. ఎంత బాగా రవ్వ ఫ్రై అయితే అంత బాగుంటుంది. జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే ఆ ముద్దగా ఉన్నదంతా కూడా చూడండి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. నెయ్యిని పాలని పీల్చుకొని మంటని సిమ్లో పెట్టి నిదానంగా ఒక పావు గంట కలుపుతూ ఉంటే చూడండి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు కలుపుకుందాము. నిదానంగా ఇంకొక ఐదు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇప్పుడు దంచుకున్న యాలకుల పొడిని కూడా వేసుకుందాము. ఇప్పుడు అంత కలిసేట్టుగా ఒకసారి బాగా కలుపుకుందాము. అంతా కలిసేట్టుగా ఒకసారి బాగా కలిపేద్దాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట పాటు గోరువెచ్చగా అయ్యేంత వరకు రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు దీనికి షుగర్ యాడ్ చేసుకుందాము. మనం తీసుకున్న కొలతకి ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న కొలతకి ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ పంచదారని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసి ఇందులో వేసుకుందాము. మీరు స్వీట్ ఎక్కువ తిన్నా స్వీట్ తక్కువ తిన్నా మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి స్వీట్ని. వేడి మీద పంచదార పొడి వేస్తే ఇది ఇంకా ముద్దగా అయిపోతుంది కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి. చేతితో అంతా కలిసేట్టుగా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా మీరు చేతికి నెయ్యి రాసుకున్నా ఓకే, రాసుకోకపోయినా పర్వాలేదు. రవ్వ లడ్డూలు అయితే చాలా ఈజీగా వస్తాయి, ఎందుకంటే మనం ఆల్రెడీ నెయ్యి వేసుకొని వేపుకున్నాం కదా. సో ఇలా ఉండలు చుడితే చాలు, చేతికి అంటుకోకుండా రవ్వ లడ్డూలు చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. చూసారా ఎంత ఈజీగా ఈ రవ్వ లడ్డూలు తయారు చేసుకున్నామో. జస్ట్ ఒక అరగంట కేటాయిస్తే చాలు, మీకు ఎంతో టేస్టీ అండ్ సాఫ్టీగా ఉండే రవ్వ లడ్డూలు తయారైపోతాయి. చాలా సింపుల్ అండి, చూసారు కదా. ఇప్పుడు ఇలానే రవ్వ లడ్డూలన్నింటినీ లడ్డూలుగా చేసి రెడీ చేసుకుందాం. చూసారా మన రవ్వ లడ్డూలు చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. నిజంగా చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతాయి. మరి ఇలాంటి రవ్వ లడ్డూలు మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకెన్నో మంచి వంటలు ఉన్నాయి, ఒక్కసారి వాటిని కూడా చూడండి. ఈ rava laddu నచ్చితే గనక ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.